Hello everyone, welcome to Deepuz Kitchen. కేవలం అరకప్పు గోధుమ పిండితో ఎటువంటి ఓవెన్ లేకుండా, బేకింగ్ చేసే పని లేకుండా, ఎక్కువ టైం వేస్ట్ కాకుండా చిటికలో అయిపోయే అద్భుతమైన pizza రెసిపీని ఇవాళ చూసేద్దాం. చాలా పర్ఫెక్ట్గా బయట నుంచి కొనే pizza కంటే కూడా చాలా టేస్టీగా అండ్ అద్భుతంగా వస్తుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, అందరికీ ఎంతో ఎంతో నచ్చుతుంది. ఎదుట డబ్బులు అసలు వేస్ట్ అవ్వకుండా ఇంట్లోనే ఈజీగా చిటికలో ప్రిపేర్ చేసేయచ్చు. ఇందుకోసం అరకప్పు అంత గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ అంత రవ్వను వేసుకోవాలి, కొద్దిగా ఉప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ పెరుగు. వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఎటువంటి బేకింగ్ సోడా కానీ ఎటువంటి ఈస్ట్ కానీ అవసరం లేదు. ఈ ఇంగ్రీడియంట్స్ సరిపోతాయన్నమాట. పావు కప్పు నీళ్ళని తీసుకొని కొద్ది కొద్దిగా మాత్రమే యాడ్ చేసుకుంటూ మరీ సాఫ్ట్గా కానీ లేదా మరీ హార్డ్గా కానీ కాకుండా ఒక సెమీ సాఫ్ట్ డౌన్ అయితే మనము ప్రిపేర్ చేసుకోవాలి. రవ్వను వేసుకోవడం వలన మనకి pizza అనేది చాలా క్రంచీగా క్రస్టీగా వస్తుందన్నమాట. కాస్త నీట్ చేసుకుని మూత పెట్టి పది నిమిషాలు పక్కన ఉంచేసేయాలి. ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ అంత బటర్ని వేసుకొని బటర్ కరిగాక మనకి ఇష్టమైన ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు. కొద్దిగా క్యాప్సికమ్, కొద్దిగా టమాటా ముక్కలు, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొన్ని స్వీట్ కార్న్ ముక్కల్ని, అలాగే కొన్ని పనీర్ ముక్కల్ని నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. వీటన్నిటిని కొంచెం రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఓవెన్లో బేక్ చేయడం లేదు కాబట్టి ఇలా వెజిటేబుల్స్ని కుక్ చేసుకొని కనుక యాడ్ చేసుకున్నట్లయితే ఎక్కువ టైం పట్టదు. చూసారు కదా, రెండు నిమిషాలు వేయించేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. మన పిండి కూడా రెడీ అయిపోయింది. దీన్ని ఒక్కసారి నీట్ చేసేసుకోవాలి. మనకి పర్ఫెక్ట్ అయిన pizza డవ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు చపాతీ పీట పైన కాస్త గోధుమ పిండి చల్లేసుకుందాము. ఈ పిండి ముద్దని ఉంచేసుకొని ఒక రోటీలాగా అయితే మనము రోల్ చేసుకొని తీసుకోవాలి. కాస్త తిగ్గా ఉంచేలాగానే రోల్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక చీజ్ స్లైస్ని తీసుకొని మనము మధ్యలో అయితే ఉంచేసుకోవాలి. ఉంచేసుకొని సీల్ చేసుకోవాలి. మనం ఎటువంటి ఈస్ట్ని యాడ్ చేయకపోవడం వలన pizza బేస్ అనేది మనకి బయట కొన్న టేస్ట్ రావడానికి ఇది ఒక చిన్న చిట్కా అన్నమాట. స్లైస్ లేకపోతే మీరు గ్రేటెడ్ చీజ్నైనా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే pizza చీజ్నైనా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగ ఒకసారి బాగా క్లోజ్ చేసేసుకొని సీల్ చేసేసుకొని కాస్త గోధుమ పిండిని చల్లేసుకొని మరీ తిక్కగా కానీ లేదా మరీ తిన్గా కానీ కాకుండా మీడియం సైజ్ థిక్నెస్లోకి ఒక రోటీని అయితే మనము రుద్దేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ సైజులోకి మనము రుద్దేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోతుంది. ఒక థిక్నెస్ చూపిస్తాను చూడండి మనకి ఎలా ఉండాలి అనేది. ఇది పర్ఫెక్ట్ థిక్నెస్. తర్వాత ఒక చిన్న ఫోర్కుని తీసుకొని ఇలాగా గుచ్చేసుకొని తీసుకోవాలన్నమాట. ఇలా ప్రిక్ చేసుకోవడం వల్ల మనకి క్రస్టీగా అయితే pizza బేస్ అనేది రెడీ అవుతుంది. వేడి వేడి పెనం పైన వేసేసుకుందాము. ఓ రెండు నిమిషాల పాటు అటు ఇటు తిప్పేసుకుంటూ మనము కాస్త రోస్ట్ చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ ఎటువంటి ఆయిల్ కానీ బటర్ కానీ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు కదా, కాస్త ఫ్రై అయింది, మనకి సరిపోతుందన్నమాట. ఇప్పుడు మీ దగ్గర ఉన్నట్లయితే pizza సాస్ని యాడ్ చేసుకోవచ్చు, లేదంటే సేజ్వాన్ సాస్ని అలాగే టమాటా కెచప్ని కలిపేలాగా స్ప్రెడ్ చేసుకొని తీసుకోవచ్చు, లేదంటే చిల్లీ సాస్ని టొమాటో కెచప్ని కూడా కలిపి వాడుకోవచ్చు.
పైన కాస్త pizza చీజ్ని యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర క్యూబ్స్ ఉన్నట్లయితే వాటిని గ్రేట్ చేసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము కుక్ చేసుకున్నాం కదా వెజిటేబుల్స్ని, వాటిని ఇక్కడ ఒక్కొక్క దానిగా అరేంజ్ చేసేసుకోవాలి. మనకి ఎలా కావాలనుకుంటే అలా వెజిటేబుల్స్ని అయితే మనము అరేంజ్ చేసేసుకోవచ్చు. క్యాప్సికము, పనీర్ ముక్కలు, అలాగే స్వీట్ కార్న్, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కల్ని మనకు నచ్చిన విధంగా అరేంజ్ చేసేసుకోవాలి. మనకి సింపుల్ pizza కావాలి అనుకుంటే చీజ్ ఇక్కడితో ఆపేయచ్చు అనమాట. చీజ్ బర్స్ట్ pizza అంటే చీజ్ కాస్త ఎక్కువగా కావాలి అనుకుంటే మళ్ళీ పైన ఒక చిన్న లేయర్ చీజ్ని అయితే మనము యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ pizza ని మనము పెనం పైన ఉంచేద్దాము. పెనానికి కాస్త నెయ్యిని కానీ బటర్ని కానీ రాసుకోవాలి. బటర్ రాసిన పెనం పైన, వేడి వేడి పెనం పైన ఈ pizza ని అయితే ఉంచేయాలి. pizza సీజనింగ్ లేదంటే ఆరిగానో మనకి బయట దొరుకుతుంది కదా, దాన్ని ఇక్కడ స్ప్రింకిల్ చేసేసుకోవాలి. అలాగే కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రింకిల్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టి ఐదు నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసుకోవాలి. అస్సలు హై ఫ్లేమ్లో కుక్ చేయకూడదు, లో ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేయాలి. సో పర్ఫెక్ట్ అయిన, టేస్టీ అయిన, ఎంతో ఎంతో డెలీషియస్ అయిన pizza అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, డామినోస్ నుంచి కొన్న pizza కి ఏ మాత్రం తీసిపోదు, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పిల్లలు మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. బయట కొనడం కంటే కూడా మనమే ఇలా హెల్తీగా టేస్టీగా ఇంట్లోనే చేసి పెడితే ఎంతో ఎంతో హ్యాపీగా ఉంటుంది కదండి. చూసారు కదా ఎంత ఈజీనో. తప్పకుండా ట్రై చేసి నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మనకి ఎంత థిన్గా ఎంత క్రస్టీగా భలే పర్ఫెక్ట్గా కుదిరింది కదా pizza అనేది.